గంగా మయ్యా కీ, గంగా మాతా కీ, గంగా మాతా కీ. సాధించుకుందాం, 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 సాధించుకుందాం. మేము ఏదైతే ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మరియు జంఝావతి సాధన సమితి ఈ రెండు యొక్క సంస్థల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో మేము ఈ యొక్క జంఝావతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఎవరో కట్టారు, ఎవరో ప్రారంభించారు, కానీ ఇది పూర్తవ్వలేదు. కానీ ఇది పూర్తయితే దాదాపుగా ఇరవై ఐదు వేల ఎకరాలకి నీరు వెళ్తున్న సంగతి తెలిసినా కూడా దీన్ని ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ దీన్ని ఏమి పట్టలేనట్టుంటున్నారు. కాబట్టి ఈవేళ ఈ లోకల్గా ఉన్నటువంటి రైతులతో కలిపి మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈవేళ మేము రైతులకి నీరుంటే రైతు మనకు అన్నం పెడతాడు, రైతుకి నీరు లేనప్పుడు మనకు అన్నం ఏం పెడతాడు? కనీసం గోడ సున్నం కూడా ఉండదు. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ అధికారులు కానీ ఎవరైతే రాజకీయ నాయకులు కానీ మీరు కూడా ఐదు వేలు నోట్లోకి వెళ్ళాలంటే ఆ రైతు పండించేటటువంటి ఆ మెతుకులు ఉంటేనే కదా. మీరు కూర్చుండే కుర్చీ మీ నెత్తి మీద తిరిగే ఫ్యాన్ మీకు మెతుకులు పెట్టవు. ఒక్కసారి ఆలోచించండి, జంజావతి ఉంటే ఇరవై ఐదు వేల ఎకరాల సాగు జరిగితే ఈవేళ ఉత్తరాంధ్ర సస్యశ్యామలం అవుతుంది. పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకి ఈవేళ వలసలు వెళ్ళవలసిన అవసరం ఉండదు. ఇంతమంది ఆర్నెస్ లో రాత్రి పగళ్ళు వాళ్ళ యొక్క పనులు మానుకొని వాళ్ళకి టైం వెచ్చించి ఈవేళ ఇక్కడికి వచ్చి ఇలాగ హారతులు ఇవ్వరు, ఇలాగ జనాల్లోని బైక్ ర్యాలీ చేస్తూ చైతన్యించారు.
జంజావతి సాధన సమితి ప్రెసిడెంట్. ఈరోజు జంజావతి హారతి కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పార్టీల నాయకులకి, రైతులకు, మిగతా పెద్దలకు నా నమస్కారం. జంజావతి గురించి గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి ఇది పెండింగ్లో ఉంచి నాయకులంతా ఎలక్షన్ వచ్చేటప్పుడు మాత్రం జంజావతి మేము వస్తే పూర్తి చేస్తామనే ఒక హామీలు ఇస్తూ దీన్ని కాలయాపన చేశారు.
రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై మంచి ఎండాకాలంలో గౌరవ పెద్దలు కృష్ణమూర్తి నాయుడు గారు స్వర్గీయులు వాసనీడి కృష్ణమూర్తి నాయుడు గారి పేరుతో నిర్మాణం చేపట్టినట్టు జంజావతి డ్యామ్ గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా నిర్లక్ష్య ధోరణికి నిలువుట అద్దంగా పాలకులు ప్రగల్భాలకు ఇదో నిదర్శనంగా ఆయకట్టు రైతులకు నిరాశ కల్పించే ప్రాజెక్టుగా మిగిలిపోతున్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి మరియు జంఝావతి పోరాట సాధన సమితి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ జల హారతి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున సంపూర్ణ మద్దతు.
తెచ్చారు తెచ్చారు ఇంకా పెట్టాను. అలాగే చెరువుల పరిరక్షణ సమితి ఏదైతే ఉందో వీరు నిర్వహిస్తున్నటువంటి, వీరు సంకల్పించినటువంటి మహాసంకల్పానికి కాంగ్రెస్ పార్టీ మీ వెనకుండి మీ మద్దతుతో ముందుకు సాగుతుంది, మీ పోరాటానికి మద్దతు పలుకుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జంఝావతి ప్రాజెక్ట్ ఇది నేను సాధారణంగా ఈ పేరు ఎప్పుడు విన్నానంటే నేను ఒకటో తరగతిలో విన్నాను. ఫస్ట్ క్లాస్ చదువుతున్నప్పుడు, నా స్కూల్ జాయిన్ చేస్తున్నప్పుడు, అంటే మా పేరెంట్స్ మాట్లాడుకునేటప్పుడు ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాల పేర్లు రాజ్యలక్ష్మీపురం ఇలా వినేటప్పుడు అక్కడ రబ్బర్ డ్యామ్ కడుతున్నారని చెప్పేసి ఒక వార్త రావడం అయితే జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రాజెక్ట్ని చేపట్టడం జరిగింది. రైతు సంక్షేమమే ప్రజా సంక్షేమం. సంక్షేమ పాలనలో రైతుల యొక్క శ్రేయస్సే ఈ